ఎల్బీ నగర్ లో డ్రైనేజీ సమస్యలను మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పరిష్కరించారు.
ఎవరైనా ఉండని, మేము మీ డైరీ తీసుకుంటున్నావా, మేము ఇక్కడ భూమి తీసుకుంటున్నావా? మేము అలా ట్రంక్ లైన్ కాదు, నీ నీళ్ళు కూడా పోతాయి కదా, నీ నీళ్ళు ఏమైనా ఆపిన ఏం చేస్తావు?
ఆల్రెడీ ఉందండి ఎగ్జిస్టింగ్ లైన్ ఉంది.
కానీ బ్యాడ్ ఉంది ఇది. అంటే గింత ఇప్పుడు రేపు నువ్వు ఉంటావు, రేపు ఇంకోరు ఉంటారు, ఇదేం సిస్టమ్? మేమైతే కొట్టి పెట్టిపోతాం ఇప్పుడు మరి. అట్లా కాదు, మా ఇష్టం అంటే మాకు మీ ప్రజల కోసం ఉన్నాం కదా. ఎవరైనా మీ దీని ఎవరి అధికారం ఎవరు మరి చెప్పరాదు. ఎవరిని అడగాలి? నేను ఎవరిని అడగాలి అది చెప్పు. ఎవరు ఆయన ఎండి ఎవరు? నాకు నంబర్ నేను మాట్లాడతా కదా.
పేపర్
సరే, నాకు అర్థమైంది, నువ్వు చైర్మన్ ఉండి కూడా నువ్వు అనాసక్తత వ్యక్తం చేస్తున్నావు అంటే అర్థమైపోయింది.
సార్ ఎండి నెంబర్ చెప్పు.
మీ సుఖేందర్ గారి కొడుకు, నా కొడుకు నంబర్ ఇయ్యరా? అదే ఇప్పుడు రాసుకుంటా మళ్ళీ మళ్ళీ.
99488 56747. ఏం పేరు? కృష్ణనా?
567.
ఎండి కదా ఆయన.
సార్ ఇక్కడికి వచ్చినాం.
చెప్పండి. నేను ఈటల రాజేందర్ మాట్లాడు. నేను ఈ మదర్ డైరీ కాడికి వచ్చింది. మదర్ కోదండ శివారెడ్డి నగర్ అని ఒకటి ఉన్నది.
కొలం శివారెడ్డి నగర్.
అయితే ఇక్కడ అప్పుడు డాడీ ఉన్నప్పుడు ఈ డైరీలోకి వెళ్ళి ఒక మంచి పెద్ద ట్రంక్ లైన్ వేసింది,
1200 mm, 1200 mm.
1200 mm. ఎవరు? మధుసూదన్ రెడ్డి గారే ఇప్పుడు మీ నెంబర్ ఇచ్చింది. మాకు అది అధికారాలు లేవు సార్ మీరు అంటే నేను ఇక ఈ సింపుల్ ఇష్యూ. ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఒక రెండు పైపులు పడతాయి, దాని ట్రంక్ లైన్కు కలపడానికి ఒక రెండు పైపులు పడతాయి.
10 ఫీట్లు.
పైపులు వేసుకోవడానికి గింత అర్థం చేసినప్పుడు 2 నెలల నుంచి నేను తిప్పలబడుతున్నా. ఏం సిస్టమ్ నడుతుందో అర్థం కాక మీకు ఫోన్ చేసి చివరికి మీకు ఫోన్ చేస్తున్నా. ఆ ట్రంక్ లైన్ ఆనాడు మీ డాడీ ఉన్నప్పుడు వేయించిండు, దానికి ఇక్కడి నుంచి వెళ్ళి కలపాలంతే ఒక 20 మీటర్లు 10-15 మీటర్లు ఉంటుంది.
రెండు పైపులు.
మేము ట్రంక్ లైన్ ఉన్నది ఇళ్ళకెళ్ళి, ఇప్పుడు డ్రైనేజ్ ట్రంక్ లైన్ మెదర్ డైరీలకి వెళ్ళి ఉన్నది పెద్దది.